ఈ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో అవినీతి జరుగుతుందని చెప్పి స్వయంగా ఇక్కడ పనిచేసినటువంటి అటెండర్ ఆరోపణలు చేయడం జరిగింది సబ్ రిజిస్టర్ గారి మీద. ఈ ఆరోపణల్లో ఎంతవరకు నిజముంది, అసలు ఈ ఆరోపణలు ఎందుకు చేయడం జరిగిందో తెలుసుకోవడానికి స్వయంగా మనం సబ్ రిజిస్టర్ గారి దగ్గరికే రావడం జరిగింది. అసలు ఎందుకు వీరి మీద ఆరోపణలు చేయడం జరిగిందో స్వయంగా వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం, మీ మీద వెంకటరెడ్డి అనే వ్యక్తి అవినీతి ఆరోపణలు చేయడం జరిగింది, చేయడానికి గల కారణం ఏమంటారు?
గుడ్ మార్నింగ్ అండి. నేను అనుష, సబ్ రిజిస్టర్ నకిరేకల్ అండి. ఈ వెంకటరెడ్డి అనే అతను మన దగ్గర అటెండర్ గా 28 జూలై వరకు విధులు నిర్వర్తించాడు. అంతకు మునుపు అతని మీద చాలా కంప్లైంట్స్ వచ్చాయండి నాకు పబ్లిక్ నుంచి. మన టేబుల్ దగ్గర తమ్ము తీసుకుంటున్నప్పుడు అమౌంట్ తీసుకోవడము, తర్వాత మ్యూటేషన్ కాపీస్ ఇచ్చినప్పుడు అమౌంట్ తీసుకోవడము అని చెప్పేసి ఫ్రీక్వెంట్ గా నాకు కంప్లైంట్స్ వచ్చాయి. అదే విధంగా మన ఆఫీస్ నందు స్కానింగ్ కాకుండా ఒక డాక్యుమెంట్ ని కూడా అతను ఆఫీస్ బయటికి పంపించాడని నాకు తెలిసింది. సో నేను అది మళ్ళా మన పోలీస్ వారి సహాయంతో డాక్యుమెంట్ ని తీసుకొచ్చి దాన్ని స్కానింగ్ చేయించడం జరిగింది. ఈ విధంగా ఇతని మీద రిపీటెడ్ గా అంటే ప్రతిసారి ఏదో ఒక కంప్లైంట్ అనేది పబ్లిక్ నుంచి, at the same time office లో కూడా నేను స్వయాన ఫేస్ చేశాను కాబట్టి నేను వెంటనే పై అధికారులకి ఒక రిపోర్ట్ రాసి సరెండర్ చేశాను. 28 జూలై 2025 నాటికి సరెండర్ చేశాను. అతనికి అది మనసులో పెట్టుకొని నన్ను ఈ విధంగా చేస్తావా, నువ్వు ఎట్లా చేస్తావో నేను చూస్తాను, మీరందరూ కావాలని నా మీద మూకుమ్మడిగా చేశారు, నేను అక్కడికి పోయినా కానీ మిమ్మల్ని వదలని చెప్పేసి బెదిరించాడు. అదే విధంగా ఈ వెంకటరెడ్డి అనే వ్యక్తికి ఈ నకిరేకల్ లోకల్లో ఇంతకు ముందు 2 సంవత్సరాలు ఇక్కడ చేసి ఉండడం వల్ల ఇక్కడ పరిచయాలు ఎక్కువ ఉన్నాయి మీడియా మిత్రులతోటి, అదే విధంగా ఇక్కడ రైటర్స్ తోటి కూడా బాగా అతనికి ర్యాప్ ఉందని తెలిసింది. తిరగడము చాలా వరకు అంటే తప్పుడు అలవాట్లు కూడా ఉన్నాయని తెలిసింది. వీళ్ళందరితో అతను కొల్యూడై కూడా నన్ను ఇబ్బంది పెట్టాలని చూస్తున్నాడు అని చెప్పేసి నాకు బయట నుంచి సమాచారం అందింది. సో ఈ నేను పంపించిన తర్వాత కూడా ఇతను ఇక్కడ ఎవరైతే రిపోర్టర్స్ ఉన్నారో అందులో వంశీ అనే అతనితోటి ఇతను కొల్యూడై ఇక్కడ జరగని విషయాలు, ఇక్కడ నడవనటువంటి విషయాలు అన్ని కూడా తను కల్పించుకొని నా మీద, నా సిబ్బంది మీద దురుద్దేశంతో నేను అక్కడికి సరెండర్ చేశాననే ఒక కోపంతో నా మీద తప్పుడు ప్రచారం చేశాడండి. అందులో ఎటువంటి వాస్తవాలు లేవు. ఆ ఆరోపణలన్నీ నిరాధారము. ఎందుకంటే మన దగ్గర ఏదైనా సరే త్రూ చలాన్ కట్టుకొని ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేసుకొని స్లాట్ బుక్ చేసుకొని ఆఫీస్ కి రావాల్సి ఉంటుంది తప్ప మన దగ్గర ఎటువంటి మనీ రిలేటెడ్ ట్రాన్సాక్షన్స్ డైరెక్ట్ ఇక్కడ జరగవు. ఏదైనా మీరు బ్యాంక్ లో కానీ యాప్ లో కానీ చలాన్ అమౌంట్ కట్టుకొని రావాల్సి వస్తుంది. ఒకవేళ అటువంటి కంప్లైంట్స్ వచ్చినా కానీ నాకు పబ్లిక్ నుంచి, పార్టీస్ వచ్చే వాళ్ళ నుంచి కూడా ఎటువంటి కంప్లైంట్స్ ఉంటాయి కానీ నాకు ఇంతవరకు అయితే ఎటువంటి కంప్లైంట్స్ కూడా ఇట్లా జరుగుతున్న వెంకటరెడ్డి మీద తప్పించి వేరే ఎటువంటి కంప్లైంట్స్ అయితే లేవు. ఇటువంటి వార్తలు ఏదైతే మనకు పబ్లిష్ చేశారో ఆ వార్తలు కూడా నా నుంచి ఎటువంటి వాయిస్ తీసుకోకుండా, మరి ఇది మీ అటెండర్ మాట్లాడారు సరే, నన్ను కాకపోయినా మా పై అధికారి డిఆర్ గారి నుంచి అయినా, ఎందుకంటే అతను డిఆర్ ఆఫీస్ లోనే ఉన్నారు కాబట్టి డిఆర్ నుంచి అయినా వాయిస్ తీసుకొని వేయలేదు కాబట్టి దాని మీద కూడా అవన్నీ అవాస్తవాలని చెప్పేసి నేను చెప్తున్నాను.
అంటే తను ప్రధానంగా ఇల్లు రిజిస్ట్రేషన్ చేసుకుంటే 3000, ప్లాట్ రిజిస్ట్రేషన్కి 500 అని చెప్పి కూడా మీ మీద అయితే డాక్యుమెంట్ రైటర్ల దగ్గర కూడా డబ్బులు తీసుకొచ్చి నేనే స్వయంగా మేడం దగ్గరకు వస్తే ఆమె ఒక ప్రైవేట్ వ్యక్తిని నాకు పంపిస్తుంది అంటే ఈ విధంగా చెప్పడానికి గల కారణం ఏంటంటే ఎందుకు మీ మీద ఏమన్నా అంత కక్ష ఎందుకు?
అదే అండి, అదే చెప్పా కదండి, ఒకసారి డాక్యుమెంట్ వెళ్ళిపోయింది. ఇక్కడ బయట తిరగడం కూడా ఆఫీస్ అవర్స్ లో వెళ్ళి తాగడము బయట వాళ్ళతోటి, అతని ప్రవర్తన అనేది మొత్తానికి ఉద్యోగం అని కాకుండా సంపాదించుకోవాలి, అతనేమైనా కలెక్ట్ చేస్తున్నాడేమో కానీ నా పేరు చెప్పి కానీ నా దగ్గర అయితే ఎటువంటి అటువంటి పద్ధతి లేదండి. ఎందుకంటే ఒకవేళ నేను ఏదైనా జరిగితే నా మీద పార్టీ కంప్లైంట్ ఇవ్వాలి, పబ్లిక్ కూడా కంప్లైంట్ ఇవ్వాలి, లేకపోతే నా పై అధికారి దగ్గరికి వెళ్ళైనా సరే కంప్లైంట్ చేయాలి. అటువంటి కంప్లైంట్స్ అయితే ఇంతవరకు ఏవీ లేవండి. ఇంకొకటి మన ఆఫీస్లో ఫిర్యాదుల పెట్టే కూడా ఉంది, అంటే కంప్లైంట్ బాక్స్ కూడా మనం పెట్టాము. ఒకవేళ ఏదన్నా అటువంటి ఉంటే జనం కూడా మన పబ్లిక్ కూడా వెళ్ళేసి అందులో ఫిర్యాదు చేయొచ్చు. కానీ నేను గత సంవత్సరం డిసెంబర్లో వచ్చాను, అప్పటి నుంచి ఎటువంటి ఫిర్యాదులు కూడా అందలేదు. ఇదంతా అతను నా మీద కక్షతోటి, నేను ఏదైతే అతన్ని ఇక్కడిని పంపించాననే ఒక దురుద్దేశంతో, అతనికి చేసే పనులను నేను ఆపుతున్నానే ఒక మనసులో దురుద్దేశం పెట్టుకొని చేశాడు తప్పించి వేరే అయితే నేనే ఇక్కడైతే ఏమి జరగట్లేదండి. అవన్నీ అవాస్తవాలండి. ఇంకొకటి ఆ వాయిస్ కూడా ప్రెస్ వాళ్ళదే ఉంది, సాక్షి రిపోర్టర్ వంశీదే ఉంది. అంటే అది కావాలని నాతో అతని తోటి మాట్లాడిచ్చి కావాలని పబ్లిష్ చేశారండి. ఇప్పుడు ఏదన్నా న్యూస్ వచ్చినప్పుడు ఆ అధికారి వాయిస్ అనేది తీసుకోవాలి, కానీ అందులో ఎటువంటి వాయిస్ నాదే కానీ నా పై అధికారి వాయిస్ కానీ అందులో లేదు. అంటే దాని ఉద్దేశం అండి దురుద్దేశంతో చేశారనే కదా.
అంటే శ్రీధర్ రెడ్డి అనే అతని పేరు ఎత్తడం జరిగింది. ఎవరు అతను, ఇక్కడ ఏం పని చేస్తాడు?
శ్రీధర్ రెడ్డి అనే అతను మన దగ్గర జూనియర్ అసిస్టెంట్ గా విధులు నిర్వర్తిస్తున్నాడు. అతను మన దగ్గర మొత్తం ఈసీలు, సీసీలు, చెక్ స్లిప్ ఎంట్రీ చేయడము, కరస్పాండెన్స్, ఆఫీస్ కరస్పాండెన్స్, ఏ లెటర్స్ అయినా తయారు చేయడం అనేది, అంటే నాకు మెయిన్ ఇక్కడ నాకు సపోర్టింగ్ గా ఉండేది శ్రీధర్ రెడ్డి ఈ కరస్పాండెన్స్ విషయంలో. సో దాని విషయంలో అతను నా దగ్గరకు రావాల్సి వస్తుంది. ఏదన్నా మన దగ్గర ఇష్యూస్ అంటే ఇప్పుడు మ్యూటేషన్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా కానీ నా తరపున మున్సిపాలిటీకి వెళ్ళడము, పోలీస్ స్టేషన్ లో ఏమైనా మనకు సంబంధించి ఏమైనా పెండింగ్ ఉంటే వర్క్స్ అవి చూసుకుంటాడు. సో అందువల్ల అతనికి నాకు ర్యాపో ఎక్కువ ఉంటది. కానీ అతను చాలా మంచి వ్యక్తి అండి, అటువంటి పనులు ఏవి కూడా జరగలేదు. అతని మీద కూడా ఇతను దురుద్దేశంతో ఆ వ్యాఖ్యలు అయితే చేశాడండి, అందులో వాస్తవాలు అయితే ఏమీ లేవు.
అంటే ఈ విషయం మీద మీ పై అధికారికి ఏమైనా చెప్పారా? నా మీద దురుద్దేశంతో ఇట్లా ఆరోపణలు చేసిండు, అతని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మీ పై అధికారులకు మీరు ఏమన్నా ఫిర్యాదు చేయడం జరిగింది?
28వ తారీఖు నేను ఈ వెంకటరెడ్డి మీద కంప్లైంట్ అంటే మనం రిపోర్ట్ పంపించామండి. ఆ రిపోర్ట్ ప్రకారం అతన్ని అక్కడికి పిలిపించుకున్నారు, అదే రోజు పిలిపించుకున్నారు. మనకు కొత్త అటెండర్ని కూడా ఇచ్చారు. నేను ఇక్కడ జరిగే ప్రతి విషయం కూడా ఎప్పటికప్పుడు మన పై అధికారులకు తెలియజేస్తుంటాను, తదనుగుణంగా చర్యలు తీసుకుంటాము. ఎందుకంటే ఇక్కడ ఏది జరిగినా
అంటే ఈ ఆడియో బయటకు వచ్చిన తర్వాత ఆడియోలో మాట్లాడింది కదా, ఇట్లా నా మీద దురుద్దేశంతో మాట్లాడాడు, అతని మీద చర్యలు తీసుకోవాలని మీరేమన్నా పై అధికారులకి ఫిర్యాదు చేయడం జరిగింది?
నేను పై అధికారులకి ఎక్స్ప్లెనేషన్ పంపించానండి. ఇది ఇలా జరుగుతుందని చెప్పేసి సార్ ఓకే నేను ఎక్స్ప్లెనేషన్ పంపించాను. ఏదైతే మనకి వీడియో బయట వైరల్ అవుతుందో దానికి సంబంధించి నేను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చానండి సార్కి.
బయట కూడా మా బయట వ్యక్తుల ప్రమేయం ఉండదని కూడా ఏదో ఫ్లెక్సీ పెట్టారు. అంటే ఇది జరిగిన తర్వాత పెట్టారా, ఎప్పటి నుంచో ఉన్నదా?
అవునండి. లేదండి. లేదండి, చాలా రోజుల నుంచి మన దగ్గర మధ్యవర్తులకి, బయటి వ్యక్తులకి, అంటే ఇక్కడ పని ఉన్న వాళ్ళు మాత్రమే రావాలి, బయట వ్యక్తులకి ఎటువంటి అనుమతి లేదని మనం ఎప్పటి నుంచో ఆ బోర్డ్స్ ప్రదర్శిస్తున్నామండి.
అంటే వేరే సబ్ రిజిస్టర్లు కూడా మేము చూస్తుంటాం కానీ ఎప్పుడు ఎక్కడ కూడా అలాంటి ఫ్లెక్సీ లేదు.
అవునండి.
అంటే ఈ ఇష్యూ జరిగింది కాబట్టి పెట్టిర్రా లేక?
ఆహా లేదండి. ఆహా లేదు. ఇష్యూ ఎప్పుడంటే మొన్న 5వ తారీఖు జరిగింది. అంతకు ముందు నుంచే మనకి బోర్డ్స్ ఉన్నాయండి. మీరు ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి. అంతకే అది జరిగినాక పెట్టడం కాదండి. ఇవి ఎప్పటి నుంచో కూడా మనం ఏంటంటే పారదర్శకంగా సేవలు అందించాలి పార్టీస్ కి, వచ్చే జనంకి అని చెప్పేసి మన గవర్నమెంట్ ఏ విధంగా అయితే స్లాట్ బుకింగ్ తీసుకురావడము, ఇవన్నీ పారదర్శకత కోసం తీసుకొచ్చిన చర్యలకి నా మద్దతుగా వీరి మధ్యవర్తులను కూడా నేను అడ్డుకోవాలి. మనకి వచ్చే జనంకి మధ్య రిలేషన్ ఉండి వాళ్ళకి న్యాయం జరుగుతుందా, ఇంకేమన్నా బయట ఆఫీస్ పేరు మీద ఏమన్నా తప్పుడు పనులు జరుగుతున్నాయా అని తెలుసుకోవడం కోసం నేను ఆ విధంగా బోర్డులు ప్రదర్శించడం జరిగిందండి. అది జరిగి కూడా పోయిన నెల చాలా రోజులు అయిందండి, పెట్టి కూడా చాలా రోజులు అయింది.
అంటే ఇప్పుడు ప్రతి ఒక్కటి కూడా ఆన్లైన్ జరగడం జరిగింది. అసలు అంత అవినీతి జరుగుతుందా?
అవునండి.
ఒక్కదాని మీద 3,000 4,000, ప్రతి నెల 1,50,000 వరకు మేడం గారు నేనే వచ్చి ఇస్తాను అని చెప్పడం అనేది అది అసలు అవుతుందా?
లేదండి, తప్పండి. నేను చెప్పాను కదా ఫస్ట్, ఇప్పుడు మనకి ఏదైనా సరే గవర్నమెంట్ కి చెల్లించేటటువంటి స్టాంప్ డ్యూటీస్ అవన్నీ కూడా మనకి మొత్తం ఆన్లైన్ లో బ్యాంక్ లో కట్టుకోవడము, లేకపోతే టీఎఫ్ ఫోలియో వీటిలో ట్రాన్సాక్షన్స్ చేసుకొని ఆ స్లిప్ తీసుకొని వస్తారండి. మీరు ఇప్పుడు అదే విధంగా ఒకవేళ నిజమే అయితే మనకి జనం కూడా వచ్చి నా మీద కంప్లైంట్ చేయాలి కదా. కనీసం ఎక్కడైనా నా పై అధికారికి కానీ బయట వచ్చి కంప్లైంట్ చేస్తే మీరు చూపిస్తే నేను నమ్మగలుగుతాను కదా. ఇప్పుడు జరగని దాన్ని జరిగినట్టు క్రియేట్ చేసి చెప్తున్నారు ఇక్కడ, అంతే తప్పించి ఇక్కడైతే ఎటువంటి అవాంఛనీయ పనులు, ఎటువంటి తప్పుడు పనులు అయితే జరగట్లేదండి. ఇది దురుద్దేశంతో ఆఫీస్ లో అతను చేసిన ప్రవర్తనని మందలించినందుకు ఇతను బయటి వ్యక్తులతోటి కొల్యూడయ్యి ఈ విధంగా ఆఫీస్ ని బ్లేమ్ చేయడం జరిగింది కాబట్టి, అంతే తప్పించి వేరే అయితే ఇందులో ఎటువంటి మీరు ఏదైతే మీడియాలో వచ్చిందో అవన్నీ అవాస్తవం అండి.